యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనములో సెలవిస్తూ ఉంది. ఆది యందు వాక్యముగా వాక్కై ఉన్న దేవుడు, శబ్ద బ్రహ్మగా ఉన్నటువంటి దేవుడు, ఆ దేవుడే ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం అదే పద్నాలుగు వచనములో చూస్తే ఆ దేవుడు, ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెనని దేవుని వాక్యం సెలవిస్తుంది. చాలా మంది ఒకే దేవుని అనేక దేవుళ్ళుగా చెప్పుకుంటూ ఉన్నారు. ఒక్కడే దేవుడు, ఆది యందు వాక్కుగా శబ్ద బ్రహ్మ ఓంకార స్వరూపుగా ఉన్నటువంటి దేవుడు, ఆది యందు సృష్టికర్త అయిన దేవుడు, వల్ల అల్లాగా ఉన్నటువంటి దేవుడు, ఆది యందు నిర్గుణ బ్రహ్మనుగా ఉన్నటువంటి దేవుడు, ఆది యందు ఓంకార రూపములో ఆత్మస్వరూపైన దేవుడే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ఆది యందు ఉన్న దేవుడు ఆయనకు మూడు లక్షణాలు: సత్యము, వెలుగు, పవిత్రత. ఆ ఆది యందు ఈ ఆత్మస్వరూపుడైన దేవుడు ఏ గుణ లక్షణాలను కలిగి ఉన్నాడో ఆయనే శరీరధారిగా వచ్చిన ఆయన కూడా ఆ లక్షణాలు కలిగి ఉండాలి. పవిత్రుడు, సత్యము, వెలుగై ఉండాలి. పవిత్రుడు, సత్యము, వెలుగు, ఈ ప్రాముఖ్యమైనటువంటి మూడు ముఖ్యమైనటువంటి దైవ లక్షణాలు. నిజముగా శరీరధారిగా వచ్చినటువంటి దేవుళ్ళుగా అనేకులు చూపెడుతూ ఉన్నారు. కానీ ఈ శరీరధారి దేవుడు ఎవరు పవిత్రుడు, ఎవరు సత్యము, ఎవరు వెలుగని చూస్తే కేవలం శరీరధారిగా దేవుడు వచ్చిన దేవుడు యేసుక్రీస్తు అని మనం చూస్తాము. నాలో పాపమును మీలో ఎవరైనా రుజువుపరచగలరా అన్నాడు. రెండవది, నేనే సత్యమును అన్నాడు. మూడవది, నేను లోకమునకు వెలుగై ఉన్నాను అని అన్నాడు. కాబట్టి కనబడని దేవుడు ఆత్మస్వరూపైనటువంటి ఆ ఓంకార దేవుడు, లేక అల్లా, లేకపోతే ఆ యెహోవా, లేకపోతే ఆ లోగస్ ఆత్మస్వరూపైన దేవుడు ఏ గుణాలను కలిగి ఉన్నాడో ఆయనే శరీరధారిగా లేక అవతారమూర్తిగా లేక కనబడే దేవుడిగా వచ్చాడో ఆయన కనబడని దేవుని లక్షణాలు కలిగి ఉండాలి. ఆయననే యేసుక్రీస్తు ప్రభుల వారని మనము గుర్తించి ఆయనను ఆశ్రయించినప్పుడు ఆయన తప్పకుండా సహాయము చేస్తాడు. దేవుడు అట్టి కృప మీకందరికి దయచేయును గాక. ఆమేన్.